కాకినాడ రూరల్ మండల పరిషత్ అధ్యక్షత ఎన్నిక నేపథ్యంలో మండల పరిషత్ కార్యాలయం వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. వైసీపీ నుంచి ఏడుగురు ఎంపీపీలు ఇటీవల జనసేన గూటికి చేరడంతో ఎంపీపీ పదవి జనసేన కైవసం చేసుకున్నట్లే. ఈ రోజు ఉదయం 10 గంటలకు వైసీపీ నుంచి జనసేనలో చేరిన ఎంపీపీలు, జనసేన ఎంపీపీలు మండల కార్యాలయంకి చేరుకున్నారు. ఎన్నికల అధికారిగా డ్వామా పీడీ వ్యవహరిస్తున్నారు. రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ హాజరై ఎన్నికల ప్రక్రియను పరిశీలించారు. ఎన్నికలు జరుగుతున్న తీరును జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పర్యవేక్షించారు. ఎంపీపీగా అనంతలక్ష్మిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
మండల పరిషత్ అధ్యక్షులైన శ్రీమతి నందిపాటి అనంతలక్ష్మి.
అధ్యక్షులైన శ్రీమతి మీ పేరు చెప్పుకోండి. అనంతలక్ష్మి అని నేను శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
నేను శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
ఉన్నటువంటి జనసేన పార్టీకి మరొక విజయం, యునానిమస్ విజయం. ఇవాళ కాకినాడ రూరల్ మండలం పిల్లి అనంతలక్ష్మి గారు నందిపాటి ఇవాళ మనకి నందిపాటి అనంతలక్ష్మి గారు మన రూరల్ మండలం యొక్క అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే మా ఎంపీటీసీలు ఎవరైతే ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన నచ్చి మా స్ట్రెంత్ తక్కువ ఉన్నప్పటికీ కూడా మేము బలంగా మీ వెనకాల నిలబడతాం, మనం కలిసి పనిచేద్దాం, ప్రజాభివృద్ధి కక్షలో ఇవన్నీ మానుకుందాం, ప్రజాభివృద్ధి ధ్యేయంగా వెళ్దాం. వాళ్ళిద్దరూ కూడా అదే ధ్యేయంగా వెళ్తూ ఉన్నారు. 9 నెలలైనా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఎక్కడ చేపట్టకుండా పరిపాలన మీద దృష్టి పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి, అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి విధానాలు నచ్చి ఇవాళ మరొక ఏడుగురు మాతో పాటు జతకలడం జరిగింది. మరొక ఇద్దరు కూడా బయటకు కలిశారు, రావడం లేట్ అయింది తప్ప మొత్తం టోటల్గా 12 మంది ఇవాళ మేము ఇవాళ ఉన్నాం. మేము 12 మంది మంచి పరిపాలన అందిస్తారు అనంతలక్ష్మి గారిని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే తిరుపతి గారు ఒక విధి విధానాలు నేను ఈ మధ్య 3 సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నాను. ఎంపీటీసీ అయినప్పటి నుంచి కూడా చాలా చక్కటి పద్ధతి పాటిస్తూ ఉన్నారు దంపతులిద్దరు. కాబట్టి ఈ మండలాన్ని కూడా అదే రీతిలో పరిపాలిస్తారని ఒక ఎంపీటీసీల యొక్క సపోర్ట్ ఎల్లవేళ తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉంటాను. ప్రతి ఒక్క విషయం కూడా మన ప్రజాస్వామికంగా పూర్వంలా కాకుండా ప్రజాస్వామికంగా ఎంపీటీసీలతోటి ఊరు పెద్దలతోటి మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకుని ఊరు బాగోగులు చూస్తారని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.